అందరికీ నమస్తే అండి మా కేసు ప్రసాద్కి ఉన్న బుర్ర కాస్త పోయినట్టుంది జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత బొచ్చుతో పాటు బుర్ర కూడా పూర్తిగా పోయింది నేను ఎందుకంటున్నానంటమాట నిన్న సాక్షిలో ఒక డిబేట్ జరిగింది వాలంటీర్ల గురించి అప్పుడే వాలంటీర్లకి చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేసేసారు వేణుపోటు పూర్చేసారు గతంలో పదివేల రూపాయలు ఇస్తానన్నారు ఇప్పుడేమో పింఛను సచివాలయ ఉద్యోగుల ద్వారా పంపిణీ చేస్తామంటున్నారు సో అప్పుడు ఏడుపులు మొదలుపెట్టారు దానికి మా ఈ బోర్డు విశ్లేషకుడు అపర మేధావి కేఎస్ ప్రసాద్ని తీసుకొచ్చారు కేఎస్ ప్రసాదు అలాగే కార్మూర్ వెంకటరెడ్డి ఆ పది ప్రశ్నలు వేస్తారు ఆ తర్వాత ఇంకొక ఆయన ఎవరు ఉన్నారు ఈ నలుగురు మేధావులు కూర్చొని వాళ్ళ విశ్లేషణ ఏం చేశారో తెలుసా ఇవి ఎటకారంగా చంద్రబాబు నాయుడు గారు ఇది అలెక్సా యుగం ఏం చేయాలైనా అలెక్సా పెంచిన ఇవ్వం అంటే సరిపోద్ది చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అన్న అంటారని చెప్పేసి వీళ్ళు ఎటకారం ఒకసారి వినిపిస్తాను చూడండి అదే ఎదురని కూడా మరి అటువంటి పరిస్థితులు వస్తే ఏమో ఇది ఎలక్సా ఇవ్వు చంద్రబాబు నాయుడు గారు ఇంటర్వ్యూలో కూడా చెప్పారు ఎలెక్సా ఎలక్సా కరెంట్ ఎందుకు పోయిందో చెప్పమంటారు అంటే కరెంట్ ఉంటారు కదా ఎలక్సా పనిచేస్తది సో అలాగా ఇప్పుడు ఎలక్సా పెన్షన్ ఇవ్వు అన్నదానికి గ్యారంటీ గా ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే ఇవాళ ఉంటే ఉందా అనుకోని ఉంటే ఉందా అనుకుందా ఏమైంది నీకు వచ్చిన బాధ ఏంటి నువ్వు నిన్నమాన దాకా మునుబాబు సర్వే అని చెప్పేసి ఆ లెక్క పొద్దులు పోసుకోలేకుండా లెక్క రాసుకో జీవిలో పెట్టుకుని తరగలేదా నూట పది స్థానాలు లేకుండా జగన్మోహన్ రెడ్డికి అని చెప్పేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వలేదా నీ మాటలకి ఎక్కడైనా విలువ ఉందా అసలు నువ్వు చెప్పేది ఏదన్నా నిజమా నిజం చెప్తాం ఈ ఏ రోజైనాక నిజం చెప్తామా ఎన్నికల ముందు వరకు కూడా ఆ సంస్థ సర్వే చేసింది ఈ సంస్థ సర్వే చేసింది అని చెప్పేసి అని ఒక పొద్దుల పుస్తకం మీద ఒక లెక్కలు రాసుకొచ్చేసి గుడ్ లెక్కలు రాసుకొచ్చేసి అది స్క్రీన్ మీద వేసేసి ఇంకేమీ లేదు జగన్మోహన్ రెడ్డి నూట పది స్థానాలు వచ్చేస్తే నూట ఇరవై స్థానాలు వచ్చేస్తాయని చెప్పేసి పెద్ద పెద్ద పురాణాలు చెప్పావా నీ కానీ విలువ ఉందా సిగ్గు ఉంటే నువ్వు అసలు ఒక విశ్లేషణ నువ్వు కూర్చోకూడదు తెలుసా నీకు అవసరం దేవుడు మన బొత్తికి సిగ్గెట్లా ఏదో ఎటకారం మాటలు మళ్ళీ మనకి రాష్ట్రానికి పనికొచ్చే విషయంపై విశ్లేషణ అంటే ఒక బొగ్గడి చేయడు గతంలో జగన్మోహన్ రెడ్డి కొన్ని ఆదేశాలు ఇచ్చాడు ఏంటి ప్రతి ఒక్క వాలంటీర్కి రెండు వందల రూపాయలు ఏది సాక్షి పత్రిక ప్రచారానికి సాక్షి పత్రికను కొనుగోలు చేయడానికి అదే ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము చేత సాక్షి పత్రికను కొనిపించాడు ఒక్కొక్క వాలంటీర్కి రెండు వందల రూపాయలు నిన్న ఆదేశాలు ప్రభుత్వం రద్దు చేసింది దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు నువ్వు కడుపు నువ్వు తినేది అన్నవా గడ్డే ప్రజల సొమ్మే కదా అవునా మీరు చెప్తారు కదా రెండు లక్షల ముప్పై వేల మంది ఉన్నారు వాలంటీర్లు అని చెప్పేసి అని మరి ఒక్కొక్కరికి రెండు వందల రూపాయలు అంటే ఎంత అవుతుంది ప్రజలు సొమ్మే కదా ఎవడమ్మ ఒకటి సొమ్మ అని చెప్పేసి అని అలా ఇచ్చేస్తున్నావు అని చెప్పేసి అని రెండు ముక్కలు మాట్లాడవచ్చు కదా అదే సాక్షిలో కూర్చున్నావు కదా వాళ్ళ పిల్లలు పెద్ద మొత్తం వెళ్ళిపోవడం అక్కడికి పైగా మనకి ఎద ఎటకారం ఒకటి ఇక్కడ సిగ్గి అనిపించట్లేదు నీకు అసలా కెఎస్ ప్రసాద్ కొంచెం అయినా అనిపించట్లేదు దాని గురించి మాట్లాడే లేదా మనకి సాక్షిలో కూర్చొని అలా మాట్లాడితే గింటెత్తాడన్న బయటికి నువ్వు ఆ ప్రశ్న అడగానే ఏమంటే ఆ ఈశ్వరాలు వేసి నిన్ను మెడబట్టుకుని బయటికి గింటేత్తాడు ఇలాగే చెప్పిన సొల్లు చెప్పు చాలు కానిక నీకు ఏనా బొక్క తెలియదు నేను తీసుకురావడమే గొప్ప ఇక్కడ నేను పిలవడమే గొప్ప ఇక్కడ పైగా తిరిగి నువ్వు మమ్మల్ని అడుగుతున్నావా అని చెప్పేసి అని వాటిపైన విశ్లేషణ చేయండి దాని మీద క్వశ్చన్ చేయండి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ముని నీ సాక్షికి ఎలా కట్టపెట్టేస్తావా అని చెప్పేసి అడగకపోయావా ఇంకా ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేదు వాలంటీర్ల గురించి అప్పుడే నెల రోజులు కూడా కాలేదు ఇంకా ఇప్పుడు అధికారంలోకి వచ్చి నెల కూడా కాల అప్పుడే మన ఏడుపులు నిర్ణయాలు తీసుకుంటారు తొందర ఉంది అప్పుడే మీ ఏడుపులు ఏంటి నాకు అర్థం కా నేను చాలా సందర్భాల్లో చెప్పాను ఇలాంటి పకోడి విశ్లేషణ చేయమాకు కేఎస్ ప్రసాద్ చాలా చండాలంగా ఉంటుంది వయసు పెరిగింది కదా మనకి పది మంచిగా మనం మాట్లాడిపించుకోకూడదు చేసే విశ్లేషణ అర్థవంతంగా ఉండాలి అర్థమయ్యే విధంగా ఉండాలి ప్రజలు చూసేటోళ్ళు కూడా అనుకోవాలా కేఎస్ ప్రసాద్ కరెక్ట్గానే చెప్తున్నాడు కదా అనుకోవాలా చెప్తే నమ్మేటట్టు ఉండాలి కొట్టేటట్టు ఉండకూడదు ప్రతిసారి పనికి మాలిన విశ్లేషణ మనకు రెండు ఊత పదాలు ప్రజాస్వామ్య పరిరక్ష కూడా అని చెప్పేసి ఒకటి ఆడి పొకొడిగాడు ఈడు పొకో పొకోడిగాడు ఆడి కిరణ డబ్బా ఇటు పొర డబ్బా అంటాడు మరి నిన్నేమనాలే ఈ ఎటకారం మాటలు ఈ పనికి మళ్ళీ సొల్లు మాటలు మానేహే మానేస్తే కొద్దిగా బాగుంటుంది లేదు ఇలాగే పెచ్చోళ్ళలాగా మాట్లాడేమనుకో పెచ్చోళ్ళలాగే చూడాల్సి వచ్చింది ఉన్న పరువు తీసేసుకో మాకు ఇచ్చిన కాడికి ఇచ్చాం నేను ఇలాగే పెచ్చిపెచ్చ మాటలు మాట్లాడతాను ఇలాగే ప్రభుత్వం మీద విశంగాను చంద్రబాబు నాయుడు గారి మీద పడి లోకేష్ గారి మీద పడి ఎడుక్తానంటే ఇంకా అలాగే మాట్లాడాల్సి వస్తుంది మేము కూడా ఏ రోజు కూడా ఒక విశ్లేషకుడిగా పోలవరం గురించి కానీ అమరావతి గురించి కానీ రాష్ట్ర ప్రయోజనాల గురించి కానీ ఏ రోజైనా సరే ఒక ఐదు నిమిషాలు మనం మాట్లాడగలిగామా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి బోధించేయడమే కదా ప్యాకేజీ తీసుకున్నావా తీసుకోలేదు నాకు తెలియదు లేదు చూడలేదు కాకపోతే నేను ఆ మాటలు మాట్లాడను కానీ ఖచ్చితంగా ఇచ్చే ఉంటారు తీసుకునే ఉంటాం ఏ రోజైనా చేసాం మనం మరి నువ్వు దేనికయ్యో విశ్లేషకుడివి ఎందులో విశ్లేషకుడు నువ్వు నువ్వు రాజకీయ విశ్లేషకుడువి ఎలాగయ్యేవు అంటే జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే రాజకీయ విశ్లేషకుడు అయిపోతా అయిపోవచ్చు నువ్వు అలా అవుతారా విషయ పరిజ్ఞానం లేని వ్యక్తి రాజకీయ విశ్లేషకుడు అంట ఈ ఎటకారం మాట్లాడితే మనకి మన దగ్గర వినపొచ్చు లేదు అలాంటి ఎటకారం మాటలు మాట్లాడంటే మేము బోల్డ్ మాటలు మాట్లాడేస్తాం మమ్మల్ని మించి ఊడి మాట్లాడలేడు మా గోదావరి అటకారం ముందు మీరు తట్టుకోలేరు అంత బాగా మాట్లాడగలుగుతాం కానీ ఇక్కడ మన ఎటకారాలతో ఎవరికీ పని లేదు ఇక్కడ మన ఎటకారాలు ఎవరికీ అవసరం లేదు ఉన్న సబ్జెక్ట్ చెప్తే సరిపోద్ది ఆ ఎటకారం మాటలు మాట్లాడుకుంటే ఇంక బోల్ మాటలు మాట్లాడుకోవచ్చు కాబట్టి ఏంటంటే ఈ పనికి మాల్ల పిచ్చ విశ్లేషణ మాని చాలా సండాలంగా ఉంది అపహాస్యం చేస్తున్నా అనమాట అంటే నవ్వుల పలు అయిపోతున్నావు నీ అంతా నువ్వు నవ్వుల అది బాగా గుర్తుపెట్టుకో పెద్ద పదాకా మా ఓటు వాళ్ళ చేత నువ్వు చెప్పించుకో మాకు ఆ సాక్షికి వెళ్ళడం మాని అది ఒక పెద్ద దరిద్రం మాట అందులో కూర్చో మాకు ఆడేదో పిచ్చోళ్ళు అడుగుతూ ఉంటాడు అయ్యేశ్వరం దానికి వంత పాడేది మళ్ళీ ఆ కారు వెంకటరెడ్డి ఆవిడ ఉన్నాడు ఆడు వాడికి ఏమీ తెలియదు ఆ తెలుసులే తెలియదు అని చెప్పేసి అన్న కానీ తెలుసు తెలిసినా సరే జగన్మోహన్ రెడ్డి భయం చేయాలి అయ్యేశ్వర సంగతి మనకు తెలిసింది ఆడితో పాటు నువ్వు ధైర్యవండి మా దగ్గరానికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలే ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి ఎందుకు ప్రకటించలే వాలంటీర్లే వాళ్ళని ఎప్పుడూ కూడా సేవకులు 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 వాళ్ళ ఉద్యోగస్తులు కాదు కేవలం సేవకులు మాత్రమే చెప్పుకొచ్చారు కదా కొంతమంది వైసీపీ నాయకులైతే వాళ్ళని నోటి తోలు వాళ్ళంతా కూడా మన కార్యకర్తలు అని చెప్పుకొచ్చారు కదా ఆ రోజు మీరు అందరూ ఓన్ చేసేసుకున్నారు కదా ఎన్నికల సమయంలో కొంతమంది రాజీనామాలు చేయించి చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు చేయించారు దిష్టిబొమ్మలు కాలు చేయించారు రకరకాల కార్యక్రమాలు చేయించారు కదా మీరు చేయించారా మరి వాళ్ళ జీవితాన్ని చేసింది ఎవడం మీరు కాదా వాళ్ళకు వెనుపోటు పొడిచింది మీరు కాదా మీ మాట నమ్మే కదా దాదాపు లక్ష మంది వాలంటీర్లు రాజీనామాలు చేసింది మీ మాట నమ్మే కదా మరి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి భరోసా ఏమి ఇస్తాడో వాళ్ళ జీవితాలకు భరోసా ఎవడిప్పుడు సరే మిగిలిన వాలంటీర్లు ఉన్నారో ఒక లక్ష ముప్పై వేల మంది ఎంతో ఉన్నారు సరే వాళ్ళ గురించి ప్రభుత్వం ఆలోచించుద్ది ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది తీసుకున్న తర్వాత కదా మనం విశ్లేషణ చేయాలి అప్పుడు ముందే విశ్లేషణ ముందే ఏడుపులా జగన్మోహన్ రెడ్డి అడగొద్దా కేవలం మీ ఒత్తిడి వల్ల లక్ష మంది వాలంటీర్లు రాజీనామా చేసేరండి మరి దానికి సమాధానం ఏం చెప్తారని చెప్పేసి ఒకసారి అడగొద్దా చేసేది చెప్పేది సంబంధం లేకుండా ఉంటే కొడతారు కేసు ప్రసాద్ బాగా గుర్తుపెట్టుకో మనం అడిగేటప్పుడు మనం విశ్లేషణ చేసేటప్పుడు ఏకపక్షంగా వ్యవహరించకూడదు ఒక పార్టీకి భయం చేసేకూడదు లేదు మెల్ల వైసీపీ కనువ కప్పు బ్రహ్మాండం కొట్టం మే అలాగైతే తెలుగుదేశం కార్యకర్తలు అని చెప్పి మాట్లాడుతున్నామో నువ్వు కూడా వైసీపీ కార్యకర్త అని చెప్పి మాట్లాడు లేదు నువ్వు సాక్షిలో కూర్చుంటే ఖచ్చితంగా వైసీపీ కార్యకర్తనే అంటారు సాక్షిలో కూర్చుని మాట్లాడితే ఖచ్చితంగా అలాగే అంటారు కాబట్టి ఏంటంటే ఈ పనికిమాల విశ్లేషణ పెద్ద పెద్ద ముద్ర మాటలు పెద్ద మొత్తం మాట్లాడు మాకు చాలా సండాలంగా చాలా ఇబ్బట్టిగా ఉంది వెంటానికి కూడా చాలా దైద్యంగా ఉంది ఇంకెప్పుడు ఇలాంటి పనికిమాల విశ్లేషణ చేయమాక